గగన్ భూమిల పెళ్లి సందర్భంగా గగన్ పార్టీ ఇస్తూ ఉంటాడు. చక్కగా అందరూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. సంగీత్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. కృష్ణప్రసాద్ మీరా డ్యాన్స్ చేస్తూ ఉండగా స్టేజ్ కింది నుండి శారద చూసి కాస్త బాధపడుతూ ఉంటుంది. గగన్ తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఎంజాయ్ చేస్తూ ఉండగా దూరం నుండి గమనించిన అపూర్వ కూల్ డ్రింక్స్లో డ్రగ్స్ కలుపుతుంది. అక్కడున్న వేటర్తో ఆ కూల్ డ్రింక్ గ్లాసెస్ని గగన్కి అందేలా చేస్తుంది. గగన్ ఆ కూల్ డ్రింక్ తాగుతాడు. ఆ తర్వాత ఆ డ్రగ్స్ ప్యాకెట్స్ని పట్టుకొని అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, వీటిని గగన్ కార్లో పెట్టేద్దాం, పోలీసులు చెక్ చేస్తే ఆధారంగా ఉండాలి కదా అని అంటూ గగన్ కార్లో డ్రగ్స్ ప్యాకెట్స్ని పెట్టి పార్టీలో డ్రగ్స్ వాడుతున్నారని పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది అపూర్వ. ఆ భూమి గగన్ స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తూ ఉంటారు. కింది నుండి శరత్ చంద్ర చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నక్షత్ర కూడా అదంతా చూస్తూ కోపంతో రగిలిపోతూ కూల్ డ్రింక్ తాగుతూ ఉంటుంది. ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ని చక్కగా ఏం చేస్తాడు గగన్. నిజంగానే పోలీసులు వస్తారా? డ్రగ్ కేసు అవుతుందా? ఆ కేసు ఎవరిపైకి వస్తుంది? అపూర్వ డ్రగ్స్ కలిపిన కూల్ డ్రింక్ని గగన్ తాగాడా, లేదంటే నక్షత్ర తాగిన కూల్ డ్రింక్లో డ్రగ్ కలిసిందా? ఈ డ్రగ్ కేసు ఎవరి మీదకి వెళ్ళనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.